హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. సెలవుల తర్వాత ఈరోజైతే గుంటూరు మిర్చి యార్డు వ్యాపార లావాదేవీలు యథావిధిగా అయితే ఈ రోజు నుంచి అయితే జరుగుతున్నాయి. ఈరోజు ఓపెన్ అండి. ముందుగా మనం డేట్ చూసుకుంటే జూన్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. నాన్ ఏసీ సరుకులు అటు బయట ఊర్ల నుంచి కర్నూలు, ప్రకాశం, పల్నాడు అటువైపు నుంచి నాన్ ఏసీలు కానీ లేట్ ఏసీలు అక్కడున్న ఏసీల కాడి నుంచి సరుకులు అయితే దాదాపు పదహారు పదిహేడు వేలు దాకా అయితే రావడం జరిగింది. ఏసీ శాంపిల్స్కు సంబంధించి ఒక యాభై వేలు పైన అయితే ఈరోజు మిర్చి అమ్మకాలకి అన్ని రకాలైతే పెట్టలేదండి, కొన్ని రకాలే పెట్టారు. ఆ మిర్చి రకాలు, ఏసీ మిర్చి రకాలు ఎన్ని ఏ రకాలు పెట్టారు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, నాన్ ఏసీలు క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, వాటి ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో కూడా ఎప్పుడు కూడా లాస్ట్ వరకు అయితే చూడండి. అన్ని మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. వీడియో చూసేటప్పుడు లైక్ చేయండి, నాకు సపోర్ట్ ఉంటుంది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా డైరెక్ట్గా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు నాన్ ఏసీ రకాలకు సంబంధించి ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయినాయండి. కొద్ది గొప్ప మాత్రం అటు ఇంటికాడున్న సరుకులు కొద్ది గొప్ప కొంత స్టోరేజ్లో లాస్ట్ వారం పెద్దగా వ్యాపార లావాదేవీలు హడావుడిగా జరగల, ఆ యార్డుకి అయితే తోలటం జరిగింది. తోలి చూస్తే క్వాలిటీలు చూస్తే అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు దాకా అన్ని మిర్చి రకాలకు సంబంధించి, నాన్ ఏసీ మిర్చి రకాలకు సంబంధించి అన్ని మిర్చి రకాలు సంబంధించి అటు ఏడు వేలు కానించి పదకొండు వేలు దాకా సీడ్ రకాలు జరిగినాయి. ఇంకా తేజ చూసుకుంటే అటు కందుకూరు వైపు కానీ కొంచెం అటు క్వాలిటీలు బాగున్నాయి వస్తే అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు అంటే అటు మీడియం బెస్ట్లు బెస్ట్లు దాకైతే నాన్ ఏసీ ఏసీలు కానీ నాన్ ఏసీలు జరిగినాయి. ఏసీలకు సంబంధించి చూసుకుంటే అటు పదిహేను వేలు కాడి నుంచి డీలక్స్ ఇరవై వేలు దాకా జరిగిందండి. తేజ రకం క్వాలిటీ బాగుంది. రైతులకి తెలియజేయడం కోసం ఈరోజు మార్కెట్లో పెట్టిన కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో మీకు కొన్ని రకాల వీడియో తీయటం, ఆ రకాలు క్వాలిటీలు ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది మీరు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా చూడండి. రైతులు ప్రతిదీ కూడా తెలియాలా, రకం ఎలాగుంది, క్వాలిటీ ఎలాగుంది అనే ఉద్దేశంతో వీడియోలు తీయడం జరిగింది. ఇంకా థర్టీ ఫోర్లో అయితే నాకు మీడియం మీడియం బెస్ట్లు చూశానండి. ఏసీ రకాలు అటు పన్నెండు వేలు కానించి పన్నెండు వేలు కానించి మీడియం బెస్ట్ పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు బెస్ట్లు చూశాను థర్టీ ఫోర్లు. ఇంకా బంగారం కూడా పెట్టాను కానీ అమ్మకాలు అయితే కొన్ని జరగలేదండి. కొన్ని రకాలు నేను చూసిన రకాలు అయితే రోమి టూ సిక్స్ అయితే డీలక్స్ రకం ఈరోజు మార్కెట్లో పదిహేడు వేల ఐదు వందల రూపాయల దాకా జరిగింది.
డీలక్స్ మీడియం అయితే పన్నెండు వేలు కాంచి జరుగుతుందండి. ఇంకా ఆరుమూరు విషయానికి వస్తే క్వాలిటీని బట్టి పదిహేను వేలు దాకా చూశాను బెస్ట్లు. ఆరుమూరు డీలక్స్లు బెస్ట్లు, డీలక్స్ చూడలేదండి. ఇంకా సింజెంటా బ్యాడిగి కూడా పని అటు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా బెస్ట్ రకాలు అయితే చూశాను. ఏసీలు త్రీ ఫోర్ వన్ పెట్టారు. చాలా రకాలైతే పెడతాం జరిగింది, కానీ ఎక్కువగా అన్ని రకాలైతే పెట్టలేదు, కొన్ని రకాలే పెట్టారు. మార్కెట్ ఈ విధంగా నెంబర్ ఫైవ్ కూడా అటు మీడియం బెస్ట్ పన్నెండు వేలు కానించి పదిహేను వేల ఐదు వందల పదహారు బెస్ట్లు దాకా అమ్మకాలు అయితే జరిగినాయి. కొన్ని రకాలు మీకు మనకి మార్కెట్లో కనపడతలేదండి. త్రీ ఫోర్ వన్ కూడా అక్కడక్కడైతే పెట్టారు. నాన్ ఏసీలకు సంబంధించి అటు ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు దాకా అయితే, ఏసీలు అయితే పన్నెండు వేలు కానించి పద్నాలుగు పదిహేను, అంటే అటు మీడియం మీడియం బెస్ట్ రకాలు త్రీ ఫోర్ వన్. ఆరుమూరలు కూడా క్వాలిటీలు అయితే బాగుండే సేల్స్ ఉంది. సింజెంటా సేల్స్ ఉంది. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా అక్కడక్కడ పెట్టిన మీడియం మీడియం బెస్ట్లు టూ జీరో ఫోర్ త్రీలు కూడా పెట్టారు. టోటల్గా మార్కెట్ ఇవ్వాలి కాబట్టి ఓపెను. కొన్ని సేల్స్ పరంగా చూసుకుంటే అంతగా సేల్స్ హడావుడి అయితే లేదండి. క్వాలిటీ ఉన్న మిర్చి ఏసీలు కూడా సేల్స్ జరుగుతుంది. బుల్లెట్లు కానీ ఈ కానీ ఇంకా పూర్తి స్థాయిలో మార్కెట్కి సరుకులు శాంపిల్ అయితే పెట్టలేదు. పెడితే కంపల్సరీగా ప్రతి మార్కెట్ రిపోర్ట్ అనేది క్వాలిటీ ప్రకారంగా ఈ విధంగా జరిగింది, ఈ విధంగా ఉందని చెప్పడం జరుగుతుంది. డీడీలు కూడా మార్కెట్లో కనపడతలేదు. డీడీలు కానీ త్రీ ఫోర్ వన్ పెట్టిన భద్రాచలం అక్కడక్కడ షార్కులు కూడా అటు పదిహేను వేలు దాకా అయితే చూశానండి. పన్నెండు వేలు కానించి మీడియం క్వాలిటీలు షార్కులు క్వాలిటీ ఉంటే క్వాలిటీ దగ్గర మిర్చి అంటే అటు మీడియం మీడియం బెస్ట్లు. ఏసీలు కూడా కొంత లేట్ ఏసీలు బయట నుంచి వచ్చింది కాబట్టి ఆ రకాలే. సింజెంటా బ్యాడ్ కానీ టూ సెవెంటీ త్రీలు కానీ ఈ రకాలు కొన్ని రకాలు కొన్ని రకాలు మార్కెట్లో పెట్టలేదు. నాన్ ఏసీ సీడ్ రకాలకు సంబంధించి ఇందాక మీకు చెప్పిన విధంగా అటు ఏడు వేలు కానీ పన్నెండు దాకా జరిగితే అక్కడక్కడ తేజ కానీ థర్టీ ఫోర్లు సింజెంటా బ్యాడ్గి ఆర్మూరు రోమి టూ సిక్స్ ఈ రకాలు నాకు కనపడ్డ యార్డు మొత్తం తిరిగినప్పుడు ఈ రకాలు కనపడ్డాయి. ఆ రకాలు ఏ విధంగా జరిగింది మీకు వీడియోలో చెప్పినట్టుగా ఆ రకాలు కూడా వీడియోలో తీయటం జరిగింది. తర్వాత చూడండి, కొన్ని రకాలే కనపడుతున్నాయి. బంగారం కానీ బుల్లెట్ కానీ బుల్లెట్ మీడియం మీడియం బెస్ట్లు పదివేలు కానీ జరుగుతున్నాయి. మీడియం ఎక్కువగా బయట ఏసీల నుంచి ఈ మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలే వస్తున్నాయండి. పదివేలు కానీ నుంచి పన్నెండు వేలు పదమూడు వేలు ఆ క్వాలిటీలే. డీలక్స్ క్వాలిటీలు అనేది మనకి మార్కెట్లో అమ్మకానికి పెట్టినప్పుడు సేల్స్ పరంగా ఏ విధంగా జరిగిందనేది అన్ని రకాలు కూడా మనకు తెలిసింది కాబట్టి ఈరోజు మార్కెట్ యాడ్ తీయటం వల్ల కొన్ని రకాలు పెట్టలేదు. నేను చూసిన రకాల వరకు అయితే మీకు రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా తాలు విషయానికి వస్తే తేజ తాలు అయితే అటు ఏడు వేలు కానీ ఎనిమిది వేలు ఎనిమిది వేలు ఐదు వందలు ఆరుమూరు తాలు కూడా జరుగుతుంది. థర్టీ ఫోర్ తాలు బంగారు తాలు ఇవన్నీ కూడా ఎనిమిది వేలు, ఏసీ తాలు ఎనభై ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. కాకపోతే నాన్ ఏసీ సంబంధించి ఈరోజు యార్డుకి సరుకులు చూస్తే బాగా మీడియం అవి ఉండే కాబట్టి సేల్స్ చాలా తక్కువ ఉందండి. ఏసీలు కూడా మీడియం రకాలు పెద్దగా సేల్స్ మనకు అనిపించలేదు. క్వాలిటీ ఉంటే రోమి టూ సిక్స్ కానీ, సెజెంటా బ్యాడిగి కానీ, త్రీ థర్టీ ఫోరు, తేజ ఈ రకాలు బెస్ట్లు డీలక్స్లు సేల్స్ ఉంది. తేజ కూడా ఇరవై వేలు మీకు క్వాలిటీ ఎలా ఉంటుందో చూడొచ్చు. రోమి టూ సిక్స్ కానీ, సెజెంటా బ్యాడిగి కానీ కొన్ని రకాలు వీడియో తీయడం జరిగింది. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చూడండి. మీకు ఇవాళ చూస్తే రేపు మార్కెట్లో మళ్ళీ మీకు క్వాలిటీల వారీగా రైతు సోదరులకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరుగుతుంది. టోటల్గా ఈరోజైతే ఇవాళ స్టార్టింగ్ కాబట్టి కొంచెం సరుకులు కానీ మార్కెట్ కానీ హడావుడిగా అనేది ఉండదు. ఏదైనా నాకు తెలిసిన వరకు నేను తేజాలు ఈ రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. రేపు నుంచి అనేది కొంచెం మొత్తం ఆల్మోస్ట్ సరుకులు మొత్తం ఎక్కువగా పెట్టొచ్చు. ఏసీలు ఏ విధంగా మార్కెట్ జరిగింది ఏందనేది రేపు మార్కెట్ అయితే పూర్తిగా వివరణ వస్తుంది. ఇవాళ కొంత సరుకులే పెట్టారు ఏసీలు, నాన్ ఏసీలు కూడా కొద్ది గొప్ప బయట ఏసీలు వచ్చినాయి. ఈరోజైతే మార్కెట్ ధరలు నేను చూసినవి అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియో చూడండి. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, తెలియని రైతులకు తెలియజేయండి. ఇవ్వండి. ఈరోజు గుంటూరు మిర్చి యార్డ్లో మార్కెట్ ధరలో ఈ విధంగా ఉండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.